మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో సోమవారం రోజు ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల తహసీల్దార్ రజనీకుమారి మాట్లాడుతూ ప్రజావాణి కార్యక్రమం ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు 419 దరఖాస్తులు వచ్చాయని తెలిపారు. అందులో ఇప్పటి వరకు 304 సమస్యలు పరిష్కారం చేసినట్లు తెలిపారు. మిగతా పలు సమస్యలకు సంబంధించిన 115 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, వాటిని తదుపరి విచారణలో తాము త్వరలోనే పరిష్కారం చేస్తామని వెల్లడించారు.
असाइन म्हणजे कोण आहे तिथं कब्जावर? किशनराव नाही, कोण आहे मग?
कोण लमाणी हे करत आता कोण कोण येते तुझ्या नावावर येतात कारण आता नाही, ते वाकडं आहे, ते ये ना मग वाकड्यापणानं बसलं.
नाही नाही, तुला माहिती नाही, तू एवढा आहेस, तू काय बोललास काय मग?
कुणाला बोलून दे ना, लय वाकडं आहे तर त्या
నేను రజని, రామాయంపేట తహసీల్దార్. రామాయంపేట మండలంలో అర్బన్, రూరల్ టోటల్గా ప్రజావాణి కార్యక్రమం చేపట్టినప్పటి నుండి ఇప్పటి వరకు సుమారు 419 దరఖాస్తులు వచ్చినాయి. దాంట్లో 304 అప్లికేషన్స్ అనేటివి డిస్పోజ్ అయినాయి. దీంట్లో భాగంగా ఇంకా 20 అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇవాళ ఒకటి సర్వే కోసము అప్లికేషన్ ఒకటి రావడం జరిగింది. అది పట్టా భూమి సమస్య ఉంది and survey boundary disputes issue ఉంది కాబట్టి అది త్వరలోనే దాని గురించి ఎంక్వైరీ చేసేసి ఆ సమస్య కూడా పరిష్కరించబడుతుందని చెప్పేసి తెలియజేయనైనది. అట్లాగే ప్రతి సోమవారం కొనసాగించే ప్రజావాణి కార్యక్రమంలో రామాయంపేట గ్రామ పట్టణ ప్రజలందరికీ కూడా మరోసారి నేను తెలియజేయాల్సింది ఏమిటి అంటే, మీ భూమికి సంబంధించిన సమస్యలు కానీ ఇంకా ఇతరత్ర ఏవైనా సమస్యలు ఉన్నచో ప్రతి సోమవారం యథావిధిగా ప్రజావాణి కార్యక్రమం అనేది కొనసాగుతుంది, ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు. సో ఎవ్రీ మండే మీరు ఆఫీస్కి వచ్చి మీకు సంబంధించిన ఏదైనా గ్రీవెన్స్ ఉన్నట్లయితే కనుక ఆఫీస్లో అప్లై.